Only 70 pure rayon XXL 85 rupees.
85.
ఇంత తక్కువ కాస్ట్ అయితే రావండి.
జీతే 110 రూపీస్. ఈ 110 ఇది.
ఓ, ఇది కూడా 100 రూపాయలు. అస్సలు మిస్ అవ్వకండి షాప్ ని మాత్రం.
ఓన్లీ 130 వెస్టర్న్ ఐటమ్.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి. 2 piece set only 150, only 180.
Half design ఇది. Only 180. Designs చాలా ఉంటాయి. 290 రూపీస్. చూడండి ఎలా ఉన్నాయి.
చాలా బాగుందండి క్వాలిటీ.
ఎల్కే సామి 3XL.
24 designs ఉన్నాయి.
20 కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
స్క్రీన్ షాట్ తీసి చూపించండి. Only 100 rupees, only 100 rupees అండి.
100 rupees.
ఓన్లీ 150 అంట. ఓన్లీ 150.
ఓన్లీ 150 సమా.
మంచి మార్జిన్తో సేల్ చేసుకోవచ్చు.
ఇదే 10 రూపాయలకి చున్నీ.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని రకాలు ఉన్నాయి.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం Hyderabad Madina circle Dewan Devdi Kgn 28 traders హోల్సేల్కి వచ్చాము. ఇక్కడ ఆల్ ఉమెన్స్ వేర్ హోల్సేల్గా సేల్ చేస్తారు. ఆన్లైన్ రీసేలర్స్కి, షాప్స్ వాళ్ళకి, ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి బెస్ట్ హోల్సేల్ షాపు. ఎంతంటే 10 రూపాయలకే చున్నీ, 70 రూపాయలకే కుర్తీ, 150 రూపాయలకే 2 పీస్ సెట్, 3 పీస్ సెట్ 170 రూపాయలు ఉండే. ఇలా కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయి. సెట్కి 4-6 కలర్స్ వస్తాయి. ప్రతి దాంట్లో 24 డిజైన్స్, ఫుల్ స్టాక్ ఉందండి. బెస్ట్ హోల్సేల్ షాపు. మీకు కొనుగోలులోనే సగం లాభం వస్తుంది. అలా ఉన్నాయి కాస్ట్లు. ఓన్లీ హోల్సేల్, నో రిటైల్ అండి. షాప్కి విజిట్ చేస్తే అన్నీ చూసి తీసుకోవచ్చు. Address ఇంకా ఎవరికైనా తెలియకపోతే కాల్ చేస్తే వాళ్ళే వచ్చి రిసీవ్ చేసుకుంటారు. నియర్ బై లేని వారికి ఫొటోస్ పెడతారు, వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, కొరియర్ కూడా ఉంది. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఐటమ్ అంతా చూద్దాం రండి.
Hi viewers, welcome to Kgn 28 traders. మా షాప్ hyderabad దివాన్దొడిలో Kgn 28 traders. Hyderabad దివాన్దొడిలో వచ్చి మీరు లింక్ ట్రావెల్స్ అడగండి. లింక్ ట్రావెల్స్ పక్కనే మా షాప్ ఉన్నాయి, Kgn 28 traders.
అవును,
మాది హోల్సేల్ షాప్. మా దగ్గర ఓన్లీ హోల్సేల్ తీసుకోవచ్చు మీరు. రిటైల్ కోసం ప్లీజ్ కాల్ చేయొద్దు మీరు. మా దగ్గర మీకు leggings, top, dupatta, chunni, shrug, Patiala, dhoti, DJ pant, shrug అన్ని రకాలు దొరుకుతుంది మీకు.
మొత్తం
హోల్సేల్ ప్రైస్ లో దొరుకుతుంది. హోల్సేలర్స్ కాంటాక్ట్ చేయండి ప్లీజ్. తక్కువ ధరకి దొరుకుతుంది.
ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కాస్ట్లు అయితే మాత్రం మతిపోయేలా ఉన్నాయండి, అంత తక్కువ కాస్ట్లు. స్టార్టింగ్ కుర్తీ 70 రూపీస్ నుంచే అంటండి. ఆల్ ఉమెన్స్ వేర్ ఉన్నాయి. మనం ఒక్కొక్కటిగా చూద్దాం. చూడండి, హోల్సేల్ రీసెలర్స్ ఎవరున్నా సరే మన కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయండి. ఇవి కాస్ట్ అంటే అసలు నమ్మలేమండి. చూడండి, స్టార్టింగ్ కుర్తీ 70 రూపీస్ అండి. ఇది బయట మనకి రీసెలర్స్ ఎవరు తీసుకోవాలన్నా ఇది 120, 110 రూపీస్ అలా ఉంటది. ఓన్లీ 70 రూపీస్ అంట. చూడండి, నెక్ చూడండి, వర్క్ వచ్చింది.
150 ఉంటాయి బయట.
ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చాయి. Only 70 rupees.
70 rupees.
Set ఎన్ని కలర్స్?
4 పీస్ కలర్ వస్తుంది.
4 piece colours.
చాలా ప్రింట్ వస్తుంది. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంటాయి.
ఓకే,
వన్స్ ఇన్ ఏ మంత్ వస్తుంది ఇదే. ఎప్పుడు ప్రింట్స్ రకరకాలు ఉంటాయి.
అంటే ఈ ప్రింట్స్ లో రకరకాల ప్రింట్స్ వస్తాయి, రకరకాల ప్రింట్స్ వస్తాయి.
రిఫరెన్స్ కోసం ఒకటే చూపిస్తున్నా.
ఓకే, మనకి ఏంటంటే డిజైన్ ఒకటే చూస్తాం, కానీ వీటిలో ప్రతి సెట్ సెట్కి డిజైన్స్ మారుతుంటాయండి.
చాలా వస్తుంది ఇదిలో.
ఇక్కడ నుంచి మనకి కాస్ట్లు స్టార్ట్ అవుతాయి. నెక్స్ట్ అండి 85 రూపీస్.
ఇక్కడ నుంచి తర్వాత 85 రూపీస్.
ఓ, 85లో కూడా ఇక్కడ లేవు.
85 రూపీస్. 85, అది కూడా XXL, pure rayon.
Rayon, pure rayon XXL 85 rupees.
85 rupees.
ఓ,
150 easy sale చేయొచ్చు.
సేల్ చేయొచ్చు. చూడండి, 3/4 హ్యాండ్స్ వచ్చాయి, బెల్ హ్యాండ్స్ వచ్చాయి. బాగుందండి.
85 రూపీస్.
ఓన్లీ 85 సెట్ కి 6 piece.
Only 85. 6 piece. 6 pieces వస్తాయి సెట్ కి.
ఓకే.
దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. దీనిలో ఇది చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
వీటిలో కూడా వీటిలో కూడా డిజైన్ చూడండి ఎన్ని వచ్చాయో, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
దీనిలో
ఓన్లీ 85 రూపీస్ మీకు. మనకి ఎక్కడ కూడా రీసెలర్స్ కి ఇంత తక్కువ కాస్ట్ అయితే రావండి.
జితే
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు కానీ ఆన్లైన్ సేల్ ఎవరికైనా సరే బెస్ట్ కాస్ట్ అండి. కొరియర్ ఉంటుందా భయ్యా?
కొరియర్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీ ఉన్నాయి.
వీడియో కాల్ ఉందా?
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి.
ఫోటోస్ సెండ్ చేస్తారు, ఫొటోస్ సెండ్ చేస్తారు.
ఫొటోస్ కూడా సెండ్ చేస్తా, అన్ని ఫెసిలిటీ ఇస్తా.
వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, తక్కువ ప్రైస్ కూడా ఉంది.
తక్కువ ప్రైస్ కూడా ఉన్నాయి.
మీరు రానవసరం లేదు, వీడియో కాల్ లో చూపించమంటే భయ్యా చూపించేస్తారు.
చెప్పేసి కొత్త స్టార్ట్ చేస్తున్నారు కదా, ఎవరైనా ప్లాన్ చేస్తారు కదా, ఈజీగా 10,000లో న్యూ షాప్ ఓపెన్ అవుతుంది.
అవునవునవును అవునవును
ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు మీరు.
అవునవును.
10,000లో న్యూ కొత్త
కొత్తగా ఎవరైనా షాప్ ఓపెన్ చేసిన వాళ్ళకైనా ఒక 10,000 లో మనకు all womens wear వచ్చేస్తుంది.
ఆల్ ఉమెన్స్ వస్తుంది. కొత్త స్టాక్, కొత్త పని అవుతుంది, కొత్త బిజినెస్.
అవును, న్యూ వెరైటీ స్టాక్ వచ్చేస్తుంది. అవును.
క్యాటలాగ్ మీరు ఎవ్రీడే చూడాలి, అప్డేట్ అవుతాయి దానిలో.
ఇది 110 చూడండి, విత్ లైనింగ్ కూడా వచ్చింది.
చందేరి లోపల లైనింగ్ కూడా ఉన్నాయి. దీనిలో కూడా డిజైన్స్ చాలా ఉన్నాయి.
లైనింగ్ వచ్చింది. వీటిలో XXL ఉంటాయి.
దీనిలో ML XL XXL నాలుగు సైజ్ ఉన్నాయి.
వీటిలో కూడా different different designs ఉంటాయి.
Different different design, different different colours. మీకు ఏమైనా కావాలి దొరుకుతుంది దీనిలో. 110 రూపీస్.
110.
110, 110.
అసలు కాస్ట్ చూడండి, నమ్మిలా లేదు.
మొత్తం నైరా చూడండి,
110 రూపాయలు అంటే నేరా కట్టు. చూడండి, నెక్కకు వర్క్ వచ్చింది, ఎక్సలెంట్ గా ఉంది.
ఓన్లీ 110.
క్లాత్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా చూడండి, 3x5 hands వచ్చాయి. వీటిలో కలర్స్ భయ్యా
దానిలో కూడా చాలా చాలా నాలుగు నాలుగు కలర్ ఉంటాయి, వేరే వేరే ఉన్నాయి దానిలో కూడా.
చూడండి, వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ లైట్ చాట్ ఉంది, డార్క్ చాట్, అలా బాగుంది.
అన్ని చార్ట్స్ ఉన్నాయి.
అన్ని చార్ట్స్ ఉన్నాయి, రన్నింగ్ ఐటమ్స్.
ట్రెండింగ్ ఐటమ్ మొత్తం. మీకు అన్ని కలర్ చూపిస్తే ఒక RR 4 film అవుతుంది ఇక్కడ.
అవును అవును అవును.
అందుకే కొంచెం కొంచెం. ఇది 110. ఇది సవాళ్ళకి ఈ 110.
ఇది 110 చూడండి, నెక్ వర్క్ వచ్చింది, గేరా వచ్చింది.
ఘేరా సైడ్ లేస్ కూడా ఉన్నాయి టైట్ చేయడానికి.
ఓకే, థ్రెడ్స్ ఉన్నాయి.
ఇది లేస్ ఉన్నాయి.
అవునవునవును.
100 రూపాయలు కూడా చాలా ఐటమ్ వస్తుంది మా దగ్గర. అది వచ్చినప్పుడు మీరు ఫోటో తీసుకోవచ్చు, ఆర్డర్ ఇవ్వచ్చు మీరు మీ ఇష్టం.
ఓకే, మనకి డైలీ స్టాక్ వస్తుంటుంది కాబట్టి మీరు వాట్సాప్లో ఉంటే వాళ్ళకి వాట్సాప్లో ఫొటోస్ పెడుతుంటాను.
అలాగే 110,
110. ఇది 100 రూపాయలే.
100 రూపాయలు.
అసలు అబ్బా నమ్మిలా లేదు భయ్యా.
ఇదే 100 రూపాయలు.
ఓకే, ఇది కూడా 100 రూపాయలే.
ఛాలెంజింగ్ కాంపిటీషన్, అన్ని ప్రైజెస్ ఇదే.
అవును అవును, ఎక్కడ మనకి హోల్సేల్ రేట్ లో 100 రూపాయలు లేదు భయ్య.
ఎక్కడైనా మీకు దొరికితే మీరు చెప్పండి.
ఇది అసలు రీసెలర్స్ ఎవరు కూడా మిస్ అవ్వకండి.
లేవు మా దగ్గర. పెద్ద సైజ్ కావాలంటే పెద్ద సైజ్ కూడా ఉన్నాయి మా దగ్గర. 3XL కావాలా 3XL ఉన్నాయి.
okay, 3XL కూడా ఉంది వీటిలో.
3XL 130 rupees.
130 rupees only 130 3XL కూడా.
3XL
ఇది చూడండి, ఇది నెక్కకు వర్క్ వచ్చింది, ఫ్రంట్ అంతా కూడా వర్క్ వచ్చింది, విత్ లైనింగ్ కూడా వచ్చిందండి.
rupees, only 130.
130 rupees Only 130. 3x4 hands వచ్చాయి. కొత్తగా ఎవరన్నా ఉమెన్స్ వేర్ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే మాత్రం ఈ షాప్ని ఎవరు మిస్ అవ్వకండి.
వాళ్ళు స్టార్ట్ చేయాలి. ఇగో 3XL,
మంచి కాస్ట్లు అండి. ఇది 3XL లో వచ్చింది, బాగుంది.
3XL 130 rupees. ఇది కూడా 130 రూపీస్.
నెక్ కూడా స్టోన్ వర్క్ అండి, మామూలు వర్క్ కాదు, స్టోన్ వర్క్ వచ్చింది. చూడండి చాలా బాగుంది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి.
ఓన్లీ హోల్సేల్, రిటైల్ కోసం ఫోన్ చేయొద్దు ప్లీజ్.
ఓకే ఓకే ఓకే, అవునవునవును.
మా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం కూడా వేస్ట్ చేయొద్దు.
బెస్ట్ హోల్సేల్ షాప్ అండి, ఓన్లీ హోల్సేలే.
ఇదే టై పట్టీ కూడా ఉన్నాయి 110. ఇదే మూవింగ్ డిజైన్.
110.
మీరు ఫోన్లో మూవింగ్ డిజైన్ చెప్తే మీకు దొరుకుతుంది ఇదే మూవింగ్ డిజైన్, లేకపోతే మేము కన్ఫ్యూజన్.
ఓకే, ఆహా, ఓకే. ఇది ఎంత పడుతుంది భయ్యా?
ఇదే 130 rupees, only 130 rupees, only 130, only 130.
అంతే, only 130.
Western item ఇదే,
చూడండి విత్ బెల్ట్ వచ్చింది, వెస్ట్రన్ వేర్ ఓన్లీ 130.
ఓన్లీ 130 రూపీస్.
ఈజీగా 300 350 సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా పోతుంది, ఈజీగా పోతుంది. ఇదే moving design madam, moving design మా దగ్గర ఉన్నాయి, ఎవరి దగ్గర లేవు.
ఈ కాస్ట్లో అయితే మీరు రీసేలర్స్ కూడా ఎక్కడా దొరకదండి ఈ కాస్ట్లో.
అవును,
చూడండి వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో చూడండి.
ఇదే 130 రూపీస్, 130.
130.
ఇదే ఇంపోర్టెడ్ బట్ట 130 ఘాగరి.
అవును, గాగ్రి.
మీరు ఫిల్ చేయండి బట్ట, ఫిల్ చేసి మీరు వ్యూవర్స్ కి చెప్పండి ఎలా ఉన్నాయి బట్ట,
అవును, మెత్తగా ఉంది, చాలా స్మూత్ గా ఉంది.
రేట్ ఎలా ఉన్నాయి.
రేటు ఎక్సలెంట్, ఇంకా రేట్ చెప్పక్కర్లేదండి, రేటు మాత్రం మీరు ఆలోచించే పని లేదు.
300.
దాన్ని ఎక్కడే 4 కలర్స్.
నాలుగు డిజైన్ మతలబ్ ప్రింట్ వేరే వేరే వస్తుంది, సెట్ సెట్ వస్తుంది.
అవును, సెట్ సెట్ కి ప్రింట్స్ మారుతుంటాయి. మనం ఇప్పటి వరకు ఇవి చూసామండి. ఇంకా వీటిలో ఇంకా వెరైటీస్ కావాలంటే మీకు వాట్సాప్ లో కాంటాక్ట్ అయితే ఫొటోస్ డైలీ పెడుతూనే ఉంటారు.
చాలా వెరైటీ ఉన్నాయి.
ఇప్పుడు మనం ఏంటంటే 3 పీస్ 2 పీస్ sets కూడా చూద్దాం.
2 piece,
అంటే ఒక్క వీడియోలోనే అన్ని చూడాలన్నా చూడలేం కదా, అందు శాంపిల్ కొన్ని కొన్ని చూస్తాం.
2 piece only top bottom వస్తుంది దీనికి.
2 piece 2 piece set 150, Only 150 అంటే చూడండి, 2 piece set only 150, 4 colours.
150కి 2 piece, 150కి 2 piece. Half design ఇదే. 4 Colours, చాలా డిజైన్స్, 24 డిజైన్స్ దీనిలో దొరుకుతుంది మీకు. 160 rupees cot set,
160 cot set 160 పాప్కార్న్.
popcorn బట్ట, కొత్త బట్ట ఇది.
అవును అవునవును, పాప్కార్న్ క్వాలిటీ.
దీనిలో కూడా
ఇది కూడా 160 రూపీస్ అండి, 2 పీస్ సెట్.
4 కలర్
ఇప్పుడు ఈ డిజైన్ మనం ఒకటే చూస్తాం, వీటిలో 24 డిజైన్స్ ఉంటాయండి.
ఉంటాయి. ఇది 165 రూపీస్కి ఆలియా.
కట్. ఓకే, అవునవును అవునవును, కట్స్ వస్తాయి.
ఆలియా కట్ అంటే ఇక్కడ కట్ వస్తుంది. ఇది మొత్తం ఛాలెంజింగ్ ప్రైస్ మేడం. ఎక్కడైనా మీకు దొరికితే మీరు మాకు ఫోన్ చేయండి, మీకు గిఫ్ట్ ఇస్తా.
ఇది నేరా కట్ చూడండి, నెక్ వర్క్ వచ్చింది.
ఇది నేరా కట్, ఇది 65, ఓన్లీ 165.
165, ఓన్లీ 165.
సైజ్ కూడా చూడండి, పెద్ద సైజ్.
అవును, పెద్ద సైజ్ వచ్చింది.
సైజ్ మాత్రం ఏం కంప్లైంట్ లేవు.
అవును,
కలర్ కూడా పోవు, గ్యారంటీ ఉంటాయి. బట్ 4 Colour, 24 designs.
4 colours. Okay, 24 designs.
దీనిలో 162 రూపీస్ ఇదే.
162.
దీనిలో కూడా సేమ్ 2 పీస్ 162.
2 piece. Okay okay,
ఇది cot set 180 rupees, only 180 rupees.
only 180. Fabric బాగుందండి, రీసెలర్స్కి చాలా బాగుంటుంది.
చూడండి, స్క్రంబుల్ ఫ్యాబ్రిక్ ఇది.
అవును, బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. కింద స్టోన్ వర్క్ వచ్చింది, అక్కడ కూడా స్టోన్ వర్క్ వచ్చింది.
దీనిలో కూడా 4 కలర్స్, అన్ని కలర్స్, అన్ని కలర్ చేంజ్ అవుతుంది, అన్ని డిజైన్ చేంజ్ అవుతుంది మీకు.
4 కలర్స్ డార్క్ వచ్చినాయి.
మీరు వాట్సాప్లో ఫోన్ చేయండి, వాట్సాప్ ఫొటోస్ అడుగుతారు కదా, మీకు మొత్తం దొరుకుతుంది మీకు ఫొటోస్.
ఓకే, అవునవునవును అవునవును.
ఇదే 2 పీస్, 2 piece XXL size ఎలా ఉన్నాయి చూపించే సైజ్ కూడా కాంబో వస్తుంది దీనిలో.
ఇది కూడా 2 piece ప్రీమియం క్వాలిటీ. ఓకే,
ఇంకా 3XL ఇస్తున్నా మీకు, Only 3XL. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి. సెట్ 170 rupees, shocking price 170.
డిజైన్ కూడా చాలా బాగుంది. Only 170 3 piece.
2 tone బట్టాలో 3 piece 170 rupees, 170 rupees, 170 rupees.
Okay, 170 70 3 piece set
నాలుగు colour. Only wholesale, only wholesale, only wholesale.
wholesale.
Retail కోసం ఫోన్ చేయొద్దు please.
Okay, Naira cut 3 piece set,
Naira 3 piece, Naira with 3 piece, 4 colours,
4 colours. వీటిలో కూడా డిజైన్స్ ఉంటాయి.
24 designs. చంచం బట్ట ఇది, కొత్త బట్ట వచ్చింది.
అవునవునవును. ఇది కొంచెం ఎలా వస్తుందంటే అండి, పట్టు టైప్ లో మెరుస్తుంది, కొంచెం వర్క్ వచ్చింది నెక్కకి, మొత్తం అంతా కూడా ఫ్లవర్స్ వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి.
205 madam, only 205.
205.
3 piece
ఇది 3 పీస్ సెట్ లో ఇది ఎంత కాస్ట్ ఉంటుంది భయ్యా?
260 rupees, only 260 rupees.
260.
4 colour, 24 designs. 290 rupees. Top, bottom, dupatta.
Bottom.
ఇది నైరా 3 పీస్ 275. 3 పీస్లో మా దగ్గర ఎప్పటి వరకు 37 డిజైన్స్ ఉన్నాయి.
Okay,
మొత్తం 37 డిజైన్స్ చూపించడానికి మతలబ్ పాసిబుల్ లేవు.
37 డిజైన్స్. అవునవును అవునవును అవును. ఇలా 6 కలర్స్, అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి.
6 కలర్,
వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఈ మొత్తం కథక్ డిజైన్, బార్డర్ వర్క్ ఉన్నాయి.
బార్డర్ వర్క్ వచ్చింది,
సింపుల్ లేవు, బార్డర్ ఉన్నాయి. దుపట్టా కూడా సింపుల్ లేవు, దుపట్టాలో ఇదే ఉన్నాయి, బాల్ని డిజైన్ ఉన్నాయి.
బాగానే డిజైన్ వచ్చింది, చిప్ వర్క్ వచ్చింది.
చూపించండి.
అవును,
ఇదే 300, ఓన్లీ 300. ఇదే అన్ని రకాలు.
ఇవి 400.
దీనిలో 39 డిజైన్స్ ఉన్నాయి. ఒకటి వేరే వేరే 39 డిజైన్స్ వేరే వేరే చూపించండి.
ఓకే, వేరే వేరే డిజైన్స్ లో 39 డిజైన్స్ 400లో.
400, 400. ఒక్క సైజ్ వస్తుంది XL.
చాలా బాగుందండి క్వాలిటీ, బాగా వెయిట్ కూడా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది.
ఇప్పుడు చాలా నడుస్తుంది ఇదే మా దగ్గర 3 పీస్.
అవునవును.
అందరూ 2 పీస్ 400కి సేల్ చేస్తున్నాం, మేము 3 పీస్ 400కి.
3 పీస్.
ఇంకా 700 రూపీస్ది కూడా ఉన్నాయి.
సైజు కూడా చాలా పెద్ద బాగుందండి, సైజు బాగుంది, వర్క్ చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, క్వాలిటీ బాగుంది.
చూడండి ఎలా ఉన్నాయి. అలాగే డిజైన్స్ ఉన్నాయి, 39 డిజైన్స్.
ఇదిగోండి దుప్పటా
అలాగే బాటమ్ same matching, same matching, same dupatta చూడండి.
చూడండి, క్లాత్ quality బాగుంది, fabric బాగుంది, dress బాగుంది. okay,
మొత్తం వేరే వేరే, మొత్తం దుపట్టా చూడండి.
బాటమ్ వర్క్ వచ్చింది,
400.
నేరా కట్టు,
ఒరిజినల్ మ్యానుఫ్యాక్చర్ దగ్గర దొరుకుతుంది మొత్తం ప్రైజెస్.
నేరా కట్టు. సైడ్ చూడండి, వర్క్ ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది డ్రెస్ అయితే. ఇలా బాటమ్కి చూడండి వర్క్ వచ్చింది. ఇది దుప్పటా. party wear dress మాత్రం ఎక్సలెంట్ గా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
Next video ఇదే కాట్ సెట్, ఇదే కొత్త డిజైన్, ఇదే కాట్ సెట్ ట్రెండింగ్ ఐటమ్ ఇదే.
ఓకే, ఇప్పుడు కొత్త డిజైన్, కొత్తగా కాట్ సెట్ ట్రెండ్ అవుతుందండి ఇది. ఇప్పుడిప్పుడే ట్రెండ్ అవుతుంది కాట్ సెట్. వీటిలో సైజెస్ భయ్యా?
దీనిలో XL double XL రెండు సైజ్ ఒక్క సెట్ లో వస్తుంది, రెండు డబుల్ XL, రెండు XL.
ఓకే
ఇదే షార్ట్ కాట్ సెట్. ఇదే షార్ట్ అంటే షార్ట్ టాప్, ఇదే లాంగ్.
ఓకే, అవునవును అవును, షార్ట్.
ఎవరైనా లాంగ్ కావాలా లాంగ్ తీసుకోవచ్చు, షార్ట్ కావాలా షార్ట్ తీసుకో.
అవునవును అవునవునవును.
ఫస్ట్ వన్ 240, ఇది 280.
ఇది 240, 280,
24 డిజైన్స్, 24 డిజైన్స్.
24 డిజైన్స్ అంటండి. చూడండి, ఇక్కడ చూడండి, డిజైన్ ఎక్సలెంట్ గా ఉందండి, చాలా బాగుంది.
మీరు వాట్సాప్ చేయండి, క్యాటలాగ్ పంపిస్తా, హాయిగా చూడండి, తర్వాత ఆర్డర్ చేయండి.
అవును, చూడండి 24 డిజైన్స్ ఉన్నాయి, 24.
24 డిజైన్స్ పార్టీలో మొత్తం మీకు చూడాలి.
ఓకే, మొత్తం real stone,
Real stone 700 rupees చూడండి, Only 700 rupees.
only 700.
Hands చూడండి,
హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చే బాటమ్ కి కూడా వర్క్ వచ్చింది.
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి, అన్ని రకాలు ఉంటాయి చూడండి.
ఓకే
Bharatiya Market కోసం, దుర్గా మేడం కోసం ఇదే ఆఫర్, ఇదే కూడా బంపర్ ఆఫర్ ఇస్తున్నా.
ఓకే
125 the special offer ఇస్తున్నా. 125 the 100 రూపీస్కి ఇస్తా మీకు.
100 రూపీస్.
100 రూపీస్ మేడం ఛానల్ వ్యూవర్స్కి, అందరికీ కాదు.
ఓకే మన ఓకే
మీరు మేడం ఛానల్ది సబ్స్క్రిప్షన్ చూపిస్తే, స్క్రీన్ షాట్ చూపిస్తే మీకు 100 రూపీస్.
రూపీస్.
125 the item 100కి ఇస్తున్నా మీకు.
ఓకే, క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ అండి. కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి చూపించండి, ఓన్లీ 100 రూపీస్. వీటిలో చూడండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి, ఎక్సలెంట్ డిజైన్స్ చాలా బాగున్నాయి.
100 రూపీస్. డిఫరెంట్ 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 అన్ని చాలా ఆలియా కట్.
ఇప్పుడు ఇంకా మళ్ళీ ఇంకా తక్కువలో పెడుతున్నారు ఆఫర్స్.
ఒక్క బ్యాగ్ లో 10 డిజైన్ వేరే వేరే పెట్టిన.
ఆహా ఓకే
ఒక్క బ్యాగ్ తీసుకుంటే మీకు మొత్తం కంప్లీట్ అవుతుంది.
ఓకే చూడండి, ఒక్క బ్యాగ్ లో 10 డిజైన్స్ అంటే మనకి 100 రూపీస్ అండి.
10 డిజైన్స్ ఒక్క బ్యాగ్ లో 100 రూపీస్ కి ఒక పీస్. 100 రూపీస్ కి ఒక పీస్.
ఇది మనం విడిగా తీసుకోవాలంటే నిజం చెప్పాలంటే ఈ డిజైన్ 4 వస్తాయి, 4 వస్తాయి అలా తీసుకోవాలి.
నాలుగు వస్తాయి.
కానీ మనకి మంచి బెనిఫిట్ ఏంటంటే 10 డిజైన్స్ కలిపి ఒకటే బ్యాగ్ ఇస్తున్నారండి.
అయ్యో
ఈజీగా కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకి కానీ, తక్కువలో మా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అండి. చూడండి, ఒక బ్యాగ్ లో 10 డిజైన్స్, 10 డిజైన్స్.
10 డిజైన్స్, టిల్లు డిజైన్, టిల్లు మొత్తం టిల్లు డిజైన్స్ అందరికి.
అవును, ఆఫర్స్ చాలా బాగున్నాయండి. మన ఛానల్ చూసిన వాళ్ళు ఎవరైనా సరే మిస్ అవ్వకండి. ఈ క్వాలిటీ 100 రూపీస్కి ఎక్కడా లేదండి కాస్ట్.
ఎక్కడ దొరుకుతాయి ఇది, ఎక్కడ దొరుకుతాయి? ఇంకా ఇదే షాకింగ్ ఐటమ్ చూడండి, Frock top with purse.
చెప్పండి. Okay, Purse
Purse
shocking price చెప్పాలండి.
shocking price చెప్పాలా మేడం?
మరి మా వాళ్ళు ఇప్పటికే షాక్ లో ఉన్నారండి, అసలు ఇంత తక్కువ కాస్ట్లా అని.
150, 150, ఓన్లీ 150.
ఓన్లీ 150 రూపీస్. బా, ఇది పాప్కార్న్ డిజైన్, మంచి ధమాకా ఆఫర్స్ అండి.
చూడండి డిజైన్స్ చూడండి,
కాస్ట్లు కూడా అమ్మో అమ్మో, ఓన్లీ 150.
150, 150.
ఇది జార్జెట్ లో వచ్చింది.
జార్జెట్లో 160, అవి అన్నీ 150.
అది క్రష్ 160, 150.
మొత్తం పర్స్ వస్తుంది.
సూపర్. ఇది భయ్యా Okay, with కోట్ వచ్చింది, వర్క్ వచ్చింది.
130 rupees with jacket. Jacket కూడా ఉన్నాయి దీనిలో విత్ కోట్ 130 రూపీస్. దీనిలో కూడా 130 rupees, only 130,
only 130 ఏంటండి అసలు. జార్జెట్ లో వచ్చిందండి, పైన కోట్ వచ్చింది, కోట్ మోడల్.
130, 145 only, stretchable 140.
ఇది 145, stretchable వచ్చింది.
ఇంకా ఇది కూడా ఉన్నాయి 145.
చూడండి, కింద crushing వచ్చింది, western wear with belt, stretchable వచ్చింది.
Western wear with belt 145,
కాలర్ నెక్ చూడండి, work. Only 150.
only 150.
Okay,
Pockets ఉంటాయి పైన, బెల్ట్ ఉన్నాయి 150.
అవును, 150.
డోరీ ఉన్నాయి 145.
ఓకే, ఇది tie model.
Tie model 150 rupees.
okay, దాంట్లో కలర్స్ ఉంటాయి.
దానిలో కలర్ ఇది దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడే మేము లోవర్ ఐటమ్ చూపిస్తా, లోవర్ ప్లాజో అవన్నీ చూపిస్తా.
ఓకే,
టాప్ మాత్రమే మన ఎక్స్ట్రా కావాలంటే మీరు వాట్సాప్ చేస్తే 3XL 4XL అదే మీకు ఫోటో పంపిస్తా, సెలెక్ట్ చేయొచ్చు.
చేస్తే ఓకే, వేరే వేరే డిజైన్స్, కలర్స్ అన్ని పంపిస్తారు.
ఫీడింగ్ టాప్ ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయి.
ఓకే Okay okay feeding tops కూడా ఉన్నాయి.
feeding top, side cut ఉన్నాయి, రియాన్ ఉన్నాయి, లప్ లప్ అన్ని బట్టలు ఉన్నాయి.
ఆహా, ఓకే.
చూపిస్తా మీకు. నా పిల్లలు కాట్ సెట్ ఇది 6 పీస్ ప్యాక్ వస్తుంది.
ఇక్కడ చూడు, చిన్నపిల్లలు. ఓకే,
6 వేరే వేరే సైజ్ వస్తుంది. ఇది 100 రూపాయలు, ఓన్లీ 100 రూపాయలకి 2 పీస్ చిన్న పిల్లలకి.
ఓన్లీ 100 రూపాయలు. ఓకే, 6 సైజెస్.
6 సైజ్ వస్తుంది, బండల్ 6 పీస్ వస్తుంది, 100 రూపాయలకి వస్తుంది. సమ్మర్ ఉన్నాయి కదా, ఈ కాటన్ ఫ్రాక్ చాలా వస్తుంది.
అవును అవునవును.
3 సైజ్ ఉన్నాయి, 16, 18, 20. అది 80 rupees, 22, 32, 105, 34, 38, 135. ఇదే కలర్ చార్ట్ ఉంది చూడండి,
135 అంటే 80 రూపీస్ నుంచి 105, 135.
ఇదే డిజైన్స్ చూడండి.
3 సైజెస్ 3 కాస్ట్లు ఉన్నాయండి.
3 సైజ్ 3 కాస్ట్.
3 కాస్ట్.
డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి.
వీటిలో డిజైన్స్ చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ లో వచ్చాయి. ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీ వచ్చింది. మంచి మార్జిన్ తో సేల్ చేసుకోవచ్చండి.
సమా
కాస్ట్లు అయితే చాలా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. నెక్స్ట్ ఏం చూపిస్తున్నారు భయ్యా?
ఇంకా ఒక ఆఫర్ మీకు, ఇదే 10 రూపాయలకి చున్నీ, 100 పీస్ వస్తుంది దీనిలో.
10 రూపాయలు.
ఇది మొత్తం సెట్ వస్తుంది,
10 రూపాయలు చున్నీ అంటే 10 రూపాయలకి ఏం వస్తుందండి? 10 రూపాయలు చున్నీ అంటే అసలు నమ్మిలా లేదు చూడండి. అలా అని మీరు 100 పీసులు తీసుకోవాలన్నా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి.
మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది,
మొత్తం ఒకటే మోడల్స్ తీసుకోలేమో, ఒకటే కలర్ తీసుకోలేమో అని లేదండి. చూడండి, ఇక్కడ చూడండి, కలంకారీ డిజైన్స్ వచ్చాయి, ఇక్కడ ప్లెయిన్లు వచ్చాయి, ఇక్కడ బాంధని డిజైన్ వచ్చాయి, అన్ని వచ్చాయి.
మొత్తం డిఫరెంట్ కలర్ వస్తుంది మీకు. అన్ని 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 ఇదే 10 రూపాయలకి ఒక పీస్ వస్తుంది మీకు.
ఈజీగా సేల్ అయిపోతాయి. ఓన్లీ 10 రూపాయలు అంట.
Palazzo 6 colour set ఒక ప్యాక్లో వస్తుంది మీకు.
6 colour set
ఇది పెద్ద size, 60 rupees, only 60 rupees.
only 60 rupees. Okay.
దీనిలో ఇంకా పెద్ద కావాలంటే 75 రూపీస్. దానిలో కూడా 6 కలర్ ఉన్నాయి, దాంతో పెద్ద ఉంటాయి సైజ్.
ఆహా, కొంచెం పెద్ద సైజు 75 రూపీస్.
అవును, 75 రూపీస్. అదే 60 రూపీస్, 75 రూపీస్. దీనిలో వేరే వేరే రకాలు ఉన్నాయి. మా దగ్గర ధోతి, పటియాలా, డిజే ప్యాంట్ చెప్తారు కదా, అదే కూడా ఉన్నాయి.
అవునవును అవును.
ఇది చూడండి, పాకెట్లో జిప్ కావాలా జిప్ దొరుకుతుంది, వితౌట్ జిప్ కావాలా వితౌట్ జిప్ దొరుకుతుంది మీకు, మీ ఇష్టం.
ఆహా, ఓకే ఓకే.
మీకు పాకెట్, అదే పాకెట్ జిప్, ఇది only pocket.
ఇది పాకెట్ జిప్ వచ్చింది. Okay,
80 rupees, 75 rupees, బో రేట్
ఓన్లీ 75 రూపీస్, 80 రూపీస్.
80 రూపీస్. మా దగ్గర ఏమేమి ప్లాజో ఉన్నాయో అదే చూపిస్తున్నా మీకు రిఫరెన్స్ కోసం. ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి.
ఓకే,
మీరు ఫోన్ చేస్తే వాట్సాప్ వస్తుంది మీకు.
అవును, మనం శాంపిల్కి మాత్రమే చూస్తాండి. ఈ పాకెట్ చూడండి, డిఫరెంట్గా వచ్చింది. ఇంకా వీటిలోనే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మోడల్స్ వస్తాయి. శాంపిల్కి చూస్తాం చూడండి. ఇది ఒక మోడల్ వచ్చింది. ఇప్పుడు రెగ్యులర్ ఐటమ్.
రెగ్యులర్ ఐటమ్ ఇది, రెగ్యులర్ ఐటమ్ రెండు ఐటమ్ ఇది.
అవును, ఇది 2 పీస్. ఇది ఒక మోడల్ వచ్చింది, ఇది ఒక మోడల్.
ఇది పెద్ద పెద్ద సైజ్, దీనిలో కూడా 7 డిజైన్స్ ఉన్నాయి.
అవును, దీంట్లో ఇలా క్రష్ వచ్చింది, ఇది ఏమో ఇలా ప్లెయిన్ వచ్చింది.
క్రష్ అదే యాంకిల్ లెంత్, అదే యాంకిల్ లెంత్ కూడా ఉన్నాయి కదా మా దగ్గర.
యాంకిల్ లెంత్.
జిఎం ఉన్నాయి, 100 రూపీస్ది ఉన్నాయి యాంకిల్ లెంత్, 150ది ఉన్నాయి, 125ది ఉన్నాయి.
ఓకే ఓకే, ఆహా, ఓకే. 100 నుంచి స్టార్టింగ్.
100 నుంచి స్టార్టింగ్. ఇప్పుడు ఏం చూపించాలి ఇది వీడియోలో మొత్తం.
అవునవునవునవును.
అదే కూడా ఉన్నాయి 70 రూపీస్ లెగ్గింగ్, 65 రూపీస్కి షిమ్మర్ లెగ్గింగ్ ఉన్నాయి మా దగ్గర.
Okay, shimmer legging 65 rupees.
65 ఇప్పుడే 5 రూపీస్ పెరిగింది, 60 రూపీస్ సేల్ చేస్తున్నాం మనం.
షిమ్మర్ లెగిన్ చూడండి, 65 రూపీస్ ఏంటండి. రీసేలర్స్కి బెస్ట్ ఆప్షన్ అండి, చాలా బాగుంటుంది. కాస్ట్లు అయితే చాలా బాగున్నాయి.
చూడండి,
ఇది చూడండి, ఈ మోడల్స్ కూడా బాగున్నాయి.
అన్ని బాగున్నాయి. ఎవరైనా ఏం కావాలి తీసుకోవచ్చు.
చాలా బాగున్నాయి. ఇది క్రష్లో వచ్చింది.
క్రష్ చూడండి, కట్ వర్క్.
ఇది మోడల్ బాగుంది.
మీకు ఏం కావాలి
ఇది కట్ వర్క్ లో వచ్చింది. చాలా మోడల్స్ ఉన్నాయి వీటిలోనే. చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. మనకి డ్రెస్లో కూడా ఇవి కూడా వీడియోలు ఎంత అవుతుందని కొన్ని కొన్ని చూపించారు, కానీ చాలా మోడల్స్ ఉన్నాయండి.
ఇంకా మొత్తం చూపించాలి.
మీకు వాట్సాప్లో ఫొటోస్ పెట్టమంటే ఫొటోస్ పెడతారు, ఏ మోడల్ కావాలంటే అయ్యి.
ఇది 85 రూపీస్.
ఓన్లీ 85 రూపీస్.
అవి అన్ని చూపిస్తున్నా కదా, 100, 120, అదే సేమ్ అదే ప్రైస్ అన్ని.
అవునవును అవునవును.
ఇది 85 రూపీస్. దీనిలో కూడా పెద్ద సైజ్ పాకెట్ కూడా వస్తుంది దీనిలో. ఇది లిమిటెడ్ లిమిటెడ్ ఉన్నాయి స్టాక్ అదే.
ఓకే, ఇది మాత్రమే లిమిటెడ్ స్టాక్ ఉంది.
యాంకిల్ లెంత్ చెప్పినా కదా మీకు, యాంకిల్ లెంత్ మూడు రకాలు ఉన్నాయి.
ఓకే,
100, 125, 150, మూడు రకాలు ఉన్నాయి దీనిలో.
150, మూడు రకాలు. క్వాలిటీ కూడా బాగుంది భయ్యా.
ప్రతిరోజు వేరే వేరే డిజైన్స్ వస్తుంది. ఇప్పుడు శాంపుల్ కోసం ఇది చూపిస్తున్నాం, ర్యాండమ్లీ చూపిస్తున్నాం మొత్తం.
ఓకే ఓకే, అవునవును.
ఇప్పుడే మీకు ఆఫర్ ఐటమ్ ఇదే, 65 రూపీస్కి ప్లాజో. పెద్ద సైజ్ 65 ప్లాజో, నాడ కూడా వస్తుంది మీకు, పాకెట్ కూడా వస్తుంది.
65 రూపీస్ విత్ పాకెట్ వస్తుంది.
Pocket big size.
Only 65 rupees, big size.
దీనిలో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉన్నాయి.
65లో ఈ డిజైన్స్ అన్ని ఎన్ని డిజైన్స్ వచ్చాయో చూడండి.
స్కార్ఫ్. ఇంకా మా దగ్గర స్కార్ఫ్స్ ఉన్నాయి, స్టోల్స్ ఉన్నాయి, పునా స్కార్ఫ్ ఉన్నాయి, కాటన్, రియాన్, అన్ని రకాలు ఉన్నాయి. 70 రూపీస్.
స్కార్ఫ్ లో ఎన్ని రకాలు ఉండాలో అన్ని రకాలు ఉన్నాయండి. అన్ని మోడల్స్ ప్రింట్స్ ఉన్నాయి, కాటన్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ప్రింట్స్ చాలా ఉన్నాయి దీనిలో, వేరే వేరే డిజైన్స్ వస్తుంది.
ఇంకా చున్నీస్ లో కానీ, లెగిన్స్ లో కానీ, ప్లాజోస్ లో కానీ, ఇంకా ఆల్ ఉమెన్స్ వేర్ అన్ని రకాలు ఉన్నాయి.
మా దగ్గర అన్ని ఐటమ్ తక్కువ ధర ఉంటాయి, don't worry, హాయిగా తీసుకోవచ్చు మీరు.
ఓకే, అవును.
రియాన్ బట్ట, దీనిలో తక్కువ క్వాలిటీ వస్తుంది, అది 50 రూపీస్కి వస్తుంది.
ఓకే, దీంట్లో కూడా రెండు క్వాలిటీలు ఉన్నాయి. ఒకటి 50 రూపీస్, 160 రూపీస్.
60 రూపీస్.
చూడండి కాస్ట్లు అయితే చాలా బాగుందండి. ఇది క్వాలిటీ బాగుందండి.
అలాగే ప్రింట్స్ వస్తుంది, చాలా వేరే వేరే ప్రింట్స్ వస్తుంది. మీరు ప్రతిరోజు సేల్ చేయొచ్చు.
చూడండి వీటిలో.
చాలా ఉన్నాయి డిజైన్స్, హ్యాండ్ఫుల్ ఏమేమి వస్తుంది చూపిస్తున్నాం.
అవును అవును, <laughs> మా వాళ్ళకి అర్థమవుతుందండి.
తెలుగు కొంచెం తక్కువ తక్కువ వస్తుంది నాకు, సారీ. బస్సే.
మా వాళ్ళు రెగ్యులర్ గా మదీనా మార్కెట్ లో వీడియోస్ అన్ని చూస్తుంటారు కాబట్టి మా వాళ్ళకి అర్థమవుతుందండి.
అచ్చా అచ్చా. సబ్స్క్రైబర్ షాక్ ఇప్పుడు రేట్ చూసి ఇన్షాల్లా.
షాకింగ్ రేట్లే ఉన్నాయండి అన్ని కూడా.
మా దగ్గర టీ షర్ట్స్ కూడా ఉన్నాయి, వెస్ట్రన్ టాప్స్ కూడా ఉన్నాయి. టీ షర్ట్ లో మీకు రెండు రకాలు ఉన్నాయి.
ఓకే,
ఇది elastic model, western model.
okay, Western model ఓన్లీ 100 రూపాయలు.
100 రూపాయలకి, ఓన్లీ 100 రూపాయలు. దీనిలో ప్యాటర్న్ వేరే వేరే వస్తుంది, చాలా కలర్స్ వస్తుంది.
ఓకే ఓకే
100 రూపాయలు. ఎలాస్టిక్ మోడల్, వితౌట్ ఎలాస్టిక్ ఇలాగే ఉంటాయి. ఇది కూడా 100 రూపాయలు, 100 రూపాయలు.
ఓకే, ఇది కూడా 100 రూపాయలు.
దీనిలో కూడా మీకు స్ట్రెచబుల్.
Okay, స్ట్రెచబుల్
కొత్త బట్ట రిమ్జిమ్. దీనిలో కూడా 6 colours, 6 colours.
colours, 6 colours.
Only wholesalers contact చేయండి, Retailers.
Okay, no retail.
ఇది western top మా దగ్గర 150 rupees.
Western tops only 150.
Heavy duty item ఇది, 150 rupees, full sleeves.
Okay,
చాలా రకాలు ఉన్నాయి దీనిలో. హెవీ ఐటమ్ 150కి ఇస్తున్నాం, ఆఫర్ ఐటమ్ ఇది.
వీటిలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి.
Different different models.
ఇది బాగుంది.
ఇంపోర్టెడ్ ఐటమ్స్ మొత్తం.
ఓకే, చాలా మోడల్స్ ఉన్నాయి.
టీ షర్ట్లు 100 రూపాయలు.
ఓకే
రకాల రకాలు ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి.
ఓకే
వాట్సాప్ చేయండి, మీకు మొత్తం వస్తుంది.
చూడండి, మనం ఇక్కడ ఉమెన్స్ వేర్ లో ఎన్ని మోడల్స్ చూసామో, కాస్ట్లు కూడా ఎంత ఎంత తక్కువగా ఉన్నాయంటే మతిపోయేలా ఉన్నాయండి. అంత కాస్ట్లు రీజనబుల్ గా ఉన్నా బెస్ట్ హోల్సేల్ షాప్ అయితే చూపించాలనుకున్నా అండి. రాజమండ్రి చుట్టుపక్కల ఎవరన్నా అటు సైడ్ ఉన్నా కూడా ఇక్కడ వరకు రాలేము ఎలా అనుకున్నా కూడా కొరియర్ ఉంటుందండి. వాట్సాప్ లో ఫొటోస్ అన్ని కూడా సెండ్ చేస్తారు, వీడియో కాల్ కూడా చూపిస్తారు.
ఫొటోస్ పంపిస్తాం, వీడియో కాల్ కూడా చేయొచ్చు. మీకు ఫొటోస్ పంపిస్తా, కేటలాగ్ పంపిస్తా. మీరు ఏమైనా కావాలి మీకు మాకు ఫోటో పంపించండి, మేము మీకు బిల్ పంపిస్తా. మీరు ఆన్లైన్ పేమెంట్ చేస్తే మీ స్టాక్ ఇక్కడ నుంచి పోతుంది, నెక్స్ట్ డే మీకు దొరుకుతుంది.
కొరియర్ పంపించేస్తారు.
నెక్స్ట్ ఏమైనా మీరు చెప్తే అక్కడ పోతుంది,
కొరియర్ ఏపీఎస్ఆర్టీసీ ఇంకా మనకి ఏమి దేంట్లో పంపిస్తే బాగుంటుందో దాంట్లో అన్నింటిలో పంపిస్తారు.
మీ ఇష్టం, పంపిస్తాం.
వీళ్ళకైతే హైదరాబాద్ కాబట్టి అన్ని అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఇక్కడ మదీనా మార్కెట్లో ఇది old shop, 21 years.
21 years old.
నేను ఇక్కడ షాప్కి వచ్చి స్టాక్ అంతా చూసి మెయిన్ మనకు కావాల్సింది ఏంటంటే వీళ్ళ జిఎస్టీ నెంబర్ అండి. జిఎస్టీ నెంబర్ అన్ని చూసి నేను వీడియో చేస్తున్నాను అండి. ఇప్పటి వరకు నేను ఇక్కడ మదీనా మార్కెట్లో వీడియో చేశాను. బెస్ట్ హోల్సేల్ షాపులు ఎక్కడ ఉన్నాయా మనకి హోల్సేల్ ప్రైజ్లు నా దాంట్లో చూసి సబ్స్క్రైబర్స్కి నా వ్యూవర్స్కి మంచి కాస్ట్లు ఎవరిస్తారని నెలకి నెలకి ప్రతి షాపు చేయకోకుండా బెస్ట్ షాప్ ఏదో చూసి మరీ చేస్తున్నా అండి. దాంట్లో ఇది ఒక బెస్ట్ షాప్ అండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video అనిపించింది లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Okay, thank you.
మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye అండి.